ఆనందపరశుడైపోయాడు. నమస్కారం చేశాడు. ఏం ప్రార్థించాడా, తపస్సు చేశాడా? స్వామి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై, నాయనా నీ గురుసేవకు చాలా సంతోషించాను, నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు. స్వామి నాకేం వరం అక్కర్లేదు, కానీ నువ్వు వరం ఇవ్వడానికి వచ్చావు గనక మా గురువు గారిని ఒక్కసారి అడిగి వస్తాను, వారికి ఏదైనా కావాలో కనుక్కుంటాను గురువుగారితో వచ్చాడు. స్వామి నాకు విశ్వేశ్వర స్వామి దర్శనం ఇచ్చాడు, ధన్యుడు అయ్యా అన్నాడు ఈయన. మీరు చెప్తే ఒక్కసారి స్వామితో చెప్పి మీ రోగం పోగొట్టేలా చేస్తానన్నాడు. అంటే ప్రార్థయే రోగనాశనం అన్నాడు. నాయనా నేను పోగొట్టుకోలేకనా, ఏ విశ్వేశ్వరుడు నేను అడిగితే తీయడా? కానీ అంటే గురువులను అర్థం చేసుకోవాలి. వీళ్ళు తపస్సు, శిష్యులు తపస్సుల మీద గురువులే ఆధారపడరు, తనకే తపస్సు ఉంది. ఇక్కడ ఈయన అంటున్నది ఏంటంటే, నేను కావాలని తెచ్చుకున్నానయ్యా, పైగా ఈ రోగం పోగొట్టమనా శివుడిని అడుగుతావు? దేహరోగ నివృత్త్యర్థం కోదేవం ప్రార్థయే శివం, దేహరోగం పోగొట్టమనా శివుణ్ణి అడుగుతావు అని ఎవడో తెలుసా? సంసార రోగ దహనం మనోమల విశోధకం. సంసార రోగాన్ని పోగొట్టేవాడు, మనోమాలిన్యాన్ని నశింపజేసేవాడైన శివుని వద్దకు వచ్చి ఇదా అడుగుతావు నువ్వు, నేను ఈ రోగాన్ని అనుభవిస్తాను కానీ పోగొట్టుకోను అన్నాడు. వెంటనే వెళ్ళి మా గురువుగారికి అక్కర్లేదు, నేను నీ గురువు గురించి అడగలేదు, నీకేం కావాలన్నాడు. నిరంతరం గురుసేవ చేసుకునే భాగ్యం ఇవ్వు చాలు అన్నాడు. ఇంకా విశ్వేశ్వరుడు అంతర్ధానమయ్యాడు. ఆ తర్వాత కాశీక్షేత్రంలో ముక్తి మండపం అని ఒకటి ఉన్నది. ఇప్పుడు ఇది కొత్త కన్స్ట్రక్షన్స్ కోసం కొట్టేశారులేండి. ఏది కొట్టేసినా మనకేం బాధ లేదు, కొత్త కన్స్ట్రక్షన్ వచ్చింది మురిసిపోతాం. కానీ అన్ని అద్భుతమైనటువంటి ప్రాచీన దేవాలయం ధ్వంసమయ్యేది తలుచుకుంటే వేదన కలుగుతుంది మనకి. ఎందుకంటే ఏదో మామూలుగా కట్టిన కన్స్ట్రక్షన్ కూలదోసి కొత్తది కట్టడం కాదు, యుగ యుగాల నుంచి ఉన్నటువంటి ఒక చరిత్రను నాశనం చేయడం బాధ్యత కలిగిన నాయకులు చెయ్యరాదు. కానీ జరిగింది అదేం చేస్తాం, బాధాకరమైన అంశం అది. ఇప్పుడు ఆ ముక్తి మండపం కనబడదు మీకు, విశ్వనాథ సభా మండపం. కానీ మన కంటికి కనబడకపోవచ్చు, కానీ సూక్ష్మ భూమికలో ఉంటుంది. ఇది తెలుసుకోండి. ఇక్కడ అవి నమస్కారం చేసుకుంటూ ఉంటే చాలు, ఎవడొచ్చి ధ్వంసం చేసినా సూక్ష్మ భూమికలు దివ్యత్వం నాశనం కాదు. అందుకే వేల సంవత్సరాలు దాడులు జరిగిన ఈ దేశంలో సనాతన ధర్మం సజీవంగా ఉంది అంటే ఇక్కడ దివ్యత్వం యొక్క ప్రభావం, మీ మా నిర్వాకాలకో తెలుసుకోండి ఇక్కడ. అటువంటిది మొత్తాన్ని ముక్తి మండపం వద్ద శివుడు సభా సమావేశం ఏర్పాటు చేశాడు సర్వదేవతలతో. అది అప్పుడు రోజు కలుసుకుంటారట. అలా కలుసుకున్నప్పుడు విష్ణువుతో అన్నాడు, ఒక వింత చూశాను నాయన నేను, నీకు తెలిసి ఉంటుందిలే, మన ఇద్దరికి తెలియదేముంది, కబుర్లు ఆడుకుందాం అంతే. ఒక శిష్యుడున్నాడు ఇక్కడ, వాళ్ళ గురువుని ఎంత కొలుచుకుంటున్నాడంటే నాకే ఆశ్చర్యం కలిగింది, మహరాశ్చర్యం. అంత గురుభక్తి నేను ఎక్కడ చూడలేదు సుమా, అంత సహనం ఏమిటి, అది నాకు ఆశ్చర్యం కలిగించింది, ఆనందం కలిగించింది. నువ్వు కూడా ఒకసారి చూస్తే బాగుంటుంది సుమా అన్నాడు. సరే చూస్తానన్నాడు. మరొక రోజు సందీపకుడు గంగలో స్నానం చేసి వస్తుంటే విష్ణువు ప్రత్యక్షమయ్యాడు అక్కడ.
ప్రత్యక్షమై, నాయనా నీకేం కావాలి? గురుభక్త్యా ప్రసన్నోస్మి, నీ గురుభక్తికి ప్రసన్నున్నయ్యాను, నీ శ్రద్ధకి సంతోషించాను, నీ గురుభక్తి వల్ల నేను నీకు అభయమిస్తున్నాను, నీకేదైనా కావాలంటే కోరుకో. సర్వశాస్త్ర జ్ఞానం కావాలా, అఖండ ఐశ్వర్యములు కావాలా, ఆయువు కావాలా, ఏం కావాలో కోరుకో అంటే, స్వామి శివునికి అభిన్నుడు నువ్వు, నువ్వు కూడా కనబడి నన్ను ఇలాగా అడుగుతున్నావే, చాలా సంతోషం. యది దేయో వరో మహ్యం గురుభక్తి ప్రయచ్చమే, నాకేదైనా వరం ఇవ్వాలి అంటే గురుభక్తి నిమ్మనే కోరుకుంటున్నాను. ఇదేమిటి మళ్ళీ మేము కనబడ్డా నువ్వు ఇదే అడుగుతున్నావా? గురుభక్తి కంటే ఇంకేదైనా గొప్పది కోరుకో అన్నాడు. గురుభక్తి కంటే గొప్పది మరొకటి ఉండదు అన్నాడు. ఎందుకంటే తపస్సులు ఎన్నో చేస్తే గాని కనబడిన మీరు నేనే తపస్సు చెయ్యకుండానే కనబడ్డాను అంటేనే గురుభక్తి మహిమని మీరే చెప్పారుగా, కనుక అందులోనే నేను స్థిరంగా ఉండనివ్వండి అన్నాడు. అప్పుడు చాలా సంతోషం నాయన, అసలు గురువు అంటే ఏంటో చెప్తున్నాను విను అంటూ విష్ణువు గురువు అంటే ఏంటో చెప్తున్నాడు. దీన్ని బట్టి గురుభక్తి గొప్పది అనుకున్నాం గనక కలిలో గురుభ్రాంతి కూడా కలిగే ప్రమాదం ఉంది గనక గురువుని పోల్చుకోవడానికి కొన్ని మార్గములు చెప్తున్నాడు. ఎప్పుడైనా సరే మునుపు చెప్పినట్లుగా హితం పలికే ప్రతివాడు గురువే అయినప్పటికీ కూడా లౌకికమైన ఒక ధర్మాన్ని బోధించేవాడిని గురువు అనాలి. ప్రధానంగా ఒక ధర్మాన్ని బోధించేవాడు, నాయనా ఇది చెయ్యకూడదు సుమా, ఇది చెయ్యాలి సుమా అని చెప్పాలి. అది లౌకికమైన ప్రయోజనం కోసం కాదు. ధర్మం అనేది ఇవాళ కనబడే ప్రయోజనం కోసం కాదు, శాశ్వత ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టి చెప్తారు. ఇప్పుడు దొంగతనం చేస్తే బయటపడవు, ఒక కోటి దొంగతనం చెయ్యని మనకు హామీ ఇచ్చారనుకోండి ఎవరో, బయటపడవన్న మాట ఉంది కనుక చేయడానికి సిద్ధపడతాం. కానీ లోకంలో బయటపడకపోయినా భగవంతుడు ఉన్నాడు, ధర్మం ఒకటి ఉంది, ప్రకృతి నియమం ఒకటి ఉంది, విశ్వనియమం ఉంది, దాన్ని బట్టి శిక్ష అనుభవించక తప్పదు అనేటువంటి శాస్త్రవాక్యం ఉంది. అది తలంపులోకి రావాలి. దాన్ని దృష్టిలో పెట్టుకుని తప్పు చేయకుండా ఉండడము ధర్మము. ఇది ధర్మబోధ అంటే ఇదండి. అది చట్టాలు పని చేయలేవు, పాఠాలు చెప్పే పంతుల్ని పని చేయలేరు, కానీ వైద్య శాస్త్రాలు, మానసిక తత్వశాస్త్రాలు, విద్యోపదేశాలు చేయలేని పని ధర్మోపదేశం చేయగలదు. అందుకే ధర్మ ప్రచారం ఎంత జరిగితే అవినీతి అంత నిర్మూలింపబడుతుంది తెలుసుకోండి. అందుకే ధర్మాన్ని బోధించేవాడు గొప్ప గురువు. అంతేకాదు, ఇతడు మొదటి గురువు అయితే అంతకంటే గొప్ప గురువు ఎవరంటే వేద వేదాంగాన్ని మన చేత పఠింపజేసేవాడు, ఆ ధర్మాన్ని మనకు ఎవరైతే ఉపదేశిస్తాడో వాడు, అంటే శాస్త్రములను ఉపదేశించేవాడు గొప్ప గురువు రెండవది. మూడవది, ఆ శాస్త్రం యొక్క అర్థాన్ని బాగా చెప్పేవాడు అంతకంటే గొప్ప గురువు. అతనికంటే గొప్ప గురువు ఎవరంటే నిరంతరం నన్నే ధ్యానం చేస్తూ ఉండేవాడు అంతకంటే గొప్ప గురువు. ఇప్పుడు నలుగురు చెప్పారు, అంతకంటే గొప్పవాడిని చెప్తాను, వారికంటే గొప్పవాడు ఇంకోడు లేడు. అతను ఎవరంటే నా గురించి స్వయంగా తాను తెలుసుకుని ఇతరులకు తెలియజేసేవాడెవడో వాడికంటే గొప్ప గురువు ఎవడు లేడు సుమా. అంటే పరమాత్మ అంటే ఏమిటో సంపూర్ణంగా తాను తెలుసుకుని ఇతరులకు తెలియజేసేవాడు గొప్ప గురువు. అతడికంటే గొప్ప గురువు లేడు సరికదా, అతడికి నాకు భేదం లేదు. ఇది విష్ణువు చెప్పినటువంటి మాట. మత్స్వరూపం యత శుద్ధం ప్రాప్యతే శ్రవణాద్యత స్వయం జ్ఞాత్వా శ్రావయతి స గురుః అహమేవహి. ఆ గురువు నేనే అని తెలుసుకుంటూ అలాంటి గురువు నీకు లభించాడు, ధన్యుడు నువ్వు అని చెప్పి విష్ణువు అంతర్ధానమయ్యాడు. మొత్తానికి గురుభక్తి కలిగిన వాడికి శివుడు, బ్రహ్మ, విష్ణువు ఇత్యాదులు కూడా అనుకూలిస్తారు సుమా అని చెప్పిన తర్వాత ఆ విధంగా దీపకుడు గురువుని సేవించుకున్నాడు. కొంతకాలానికి గురువు గారు సువర్ణఛాయలతో మెరిసిపోతూ చక్కని దేహంతో గోచరించాట. అంటే ఆయన ప్రాయశ్చిత్త కర్మ ఏది కాశీక్షేత్రంలో చేయదలుచుకున్నాడు చేసుకున్నాడు, ప్రారబ్ధానుభవం కూడా అయిపోయింది. వెంటనే పూర్ణంగా ఆరోగ్యవంతుడై చక్కగా శిష్యుని వాత్సల్యంగా చేరదీసి, ఎంత చక్కగా సహనంగా సేవ చేసుకున్నావయ్యా, నీకేం కావాలో కోరుకో అన్నాడు. ఈ సేవే ఎల్లవేళలా చేసుకునేటట్లు ప్రార్థిస్తున్నాను అన్నాడు. అంటే ఈ చోటు అంత గొప్పది ఏం చేస్తాం అంటూ ఈ చోటు యొక్క మహిమ చెప్తున్నాను విను అంటూ ఆ చోటు యొక్క మహిమ చెప్తున్నాడు. కాశీక్షేత్ర మహిమని ఇక్కడ తెలియజేస్తున్నాడు వేదధర్ముడు. ఆ మణికర్ణికా తీరంలో స్నానం చేసి కూర్చుని శిష్యుడితో చెప్తున్నాడు, నకాశికాయాం పతితోత్ర జంతు దుఃఖం సమాప్నోతి మమ ప్రసాదాత్. కాశీలో పడ్డవాడు ఎప్పుడు దుఃఖం పొందడు అన్నాడు. ఇక్కడ కాశీ ఆనందవనం, ఇక్కడ ఉన్నవాడికి దుఃఖం ఉండదు అంతే కదా. కాశీలో పడ్డవాడు అంటే తనువు చాలించిన వాడు మరి దుఃఖం లేని ఉన్నత స్థితిని పెడతాడు. కాశీ అంటే వెలుగు అని అర్థం కదా. ఏమిటా వెలుగు అంటే బయట కోటి సూర్యులు ఉదయించినా లోపల అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించలేరు. కానీ కాశీ అనే వెలుగు అనేక జన్మల నుంచి కూడా తొలగినటువంటి అవిద్యారూపమైన అంధకారాన్ని తొలగించగలదు కనుక దీని పేరు కాశీ. కాశీ అంటే జ్ఞానకాంతి. శివజ్ఞానం కాశతే.